5 million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. అనుకోకుండా జరిగిన విషయానికి తెలంగాణలో ఇంత రచ్చ జరుగుతుంటే చంపేసి హోమ్ డెలివరీ చేసినా కూడా చలనం లేని టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని ఏమనాలి? ఈ అంశం గురించి మనతో పాటు మాట్లాడడానికి ప్రముఖ senior political analyst Adusumilli Srinivas గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, టీడీపీ హయాంలో కూటమి ప్రభుత్వం ఇంకా మీనమేషాలు లెక్కబడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో మీరు చూస్తూనే ఉన్నారు. అయినా కూడా టీడీపీకి చలనం లేదు. అక్కడ డోర్ డెలివరీ చేశారు, ఒక మనిషిని పొలాల్లోకి తీసుకెళ్ళి తగలబెట్టేశారు. దళితులు మన డాక్టర్ సుధాకర్ని ఏం చేశారో మనందరం చూస్తూనే ఉన్నాం. సో ఇన్ని జరుగుతున్నా కూడా ఇన్ని అక్రమాలు వైసీపీ హయాంలో ఇన్ని కోట్ల అక్రమం జరిగింది, అన్ని కోట్ల అక్రమం జరిగిందని చెప్పి పూటకొక స్టోరీ బయటకు వస్తూనే ఉంది. బయటకు వస్తుందని చెప్తున్నారు కానీ ఇంకా ఎందుకు సార్ చర్యలు తీసుకోవడానికి మీనమేషాలు ఎందుకు లెక్క పెడుతున్నారు?
అందరికీ నమస్కారం అండి. మొదటగా ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల వేరైనా అంతరంగం ఒకటే, యాసల వేరైనా భాష ఒకటే అని డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు చెప్పారు. కానీ ఆ సమాజం యొక్క స్పందనలో ఒక వ్యత్యాసం ఉంటుందండి. తెలంగాణ సమాజం స్పందన, అలాగే ఆంధ్ర రాయలసీమ ఆంధ్ర కలిపిన ఆ సమాజం స్పందన కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కారణం ఏంటంటే నిజాం ఏలుబడిలో ఉండి ఈ తెలంగాణ నిరంతరం పోరాటం, నిత్యం యుద్ధమే చేశారు వాళ్ళు. అంచేత పోరాట పటిమనేటువంటిది వాళ్ళకి ఉగ్గుపాలతో పెట్టిన విద్య. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే వాళ్ళకి సర్కారు జిల్లాలు అంటారట. బ్రిటిషు మద్రాస్ ప్రావిన్స్లో ఉండటం వల్ల వాళ్ళు ఎడ్యుకేషను ఇలా డెవలప్మెంటు ఇలాగ వెళ్ళిపోయారు. ఇక్కడ అణిచివేత, అక్కడ సాచివేత, ఇలాంటి కాబట్టి ఆ స్పందన డిఫరెంట్గా ఉంటుందండి. దాన్ని మనం పోల్చలేం కొన్ని విషయాల్లో. అలాగే ఇటీవల కాలంలో చాలామంది నిన్న మొన్న తెలంగాణలో జరుగుతున్న ఈ పుష్ప, allu arjun, revanth reddy గారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఈ మధ్య జరుగుతున్న ఒక చర్చ, వాదోపవాదాలు, ఆరోపణల విషయంలో కొంతమంది చంద్రబాబు నాయుడు గారిని revanth reddy గారిని పోల్చడం, ఆ గవర్నమెంట్ని ఈ గవర్నమెంట్ని పోల్చడం చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితులు వేరండి, తెలంగాణ రాజకీయ పరిస్థితులు వేరు. ఫస్ట్ తెలుసుకోవాల్సింది. ఇక్కడ Telangana సమాజంలో నిన్న జరిగిన ఇన్సిడెంట్లో ఖచ్చితంగా allu arjun గారు పొరపాటు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆయన ఒక అరెస్ట్ జరిగింది, ఆయన సినిమాకి వెళ్ళినప్పుడు ఒక చావు సంభవించింది, దుర్ఘటన, ఓ పిల్లడు చావు బతుకుల్లో ఉన్నాడు. తర్వాత ఆయన అరెస్ట్ జరిగింది. తదనంతరం సినిమా ఇండస్ట్రీ అయినంతా ఆయన పరామర్శ చేయటం, అరెస్ట్ వరకు ఒక ఎపిసోడ్ అయితే అరెస్ట్ తర్వాత పరామర్శలు అవన్నీ కూడా ఒక ఎపిసోడ్. కొంచెం అతిగా అనిపించింది అప్పటి వరకు. అరే దీనికి ఇలాంటి ఇన్సిడెంట్ చాలాసార్లు జరిగినాయి కదా, దీనికే అరెస్ట్ వరకు వెళ్ళాలి, ఇదేదో కక్ష సాధింపులా ఉంది అనుకునే టైంలో వీళ్ళందరూ పరామర్శలు చేసి ఆ సానుభూతి ఎంతో కొంత సాఫ్ట్ కార్నర్ తాలూకు సాంద్రత, ఆ చిక్కదనాన్ని పలచం చేశారండి. అదైన వెంటనే revanth reddy గారు అసెంబ్లీలో రేవెట్టేసాడు డైరెక్ట్గా. అయితే అన్ని సమస్యలు ఉండగా దీని మీద ప్రత్యేకించి రేవెట్టాల్సిన అవసరం ఉందన్న విమర్శలు కూడా వచ్చినాయి. అక్కడ అక్బరుద్దీన్, ఎంఐఎం సభ్యుడు అక్బరుద్దీన్ లేవనెత్తిన దానికి సమాధానంగా ఆయన చెప్పాడు. పైగా నేను తెలుగులో మాట్లాడతానని ఒక తెలుగు రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి గారు స్పీకర్ గారిని అడగాలి అసలు, ఏమండి నేను అసలు అది కూడా అడగట్లేదు, ఆయన తెలుగులో మాట్లాడచ్చు, సభానాయకుడు ఆయన. అయినా సరే revanth reddy గారు మాట్లాడింది సహేతుకంగా ఉంది, కన్విన్సింగ్గా ఉంది. అందులో ఆయన కొంచెం ఒళ్ళు దగ్గరెట్టుకున్నట్టుగా అంతర్గతంగా ఒక వార్నింగ్ కూడా ఉంది. తర్వాత జరిగిన పరిణామాలు చూసాం. allu arjun గారు ప్రెస్ మీట్ పెట్టాడు. దానికి కౌంటర్గా పిల్లలు కొంతమంది వెళ్ళి రాళ్ళు గెరేయటం, ఓ పోలీస్ ఆఫీసర్ ఒక అతను సస్పెండ్ అయిన అతను వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం, ఇది రకరకాల మార్గాల దారులు వెతుకుని రకరకాలుగా పోతూ ఉంది. ఇది అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టారు అధికారులు. మళ్ళీ అతని మీద చర్యలు తీసుకోవడం ఉపక్రమించి వాళ్ళు అరెస్ట్ చేసి ఇక్కడతో దీన్ని పెంచలేము. కానీ ఈ థియేటర్ దగ్గర జరిగిన ఇన్సిడెంట్ మాత్రం అంత తేలిగ్గా వదిలిపెట్టబోమనేటువంటి హెచ్చరిక చేశారు. ఇక్కడ రాజకీయ పార్టీల పదవులను ఉనికిని కాపాడుకునే ప్రయత్నాలు ఉంటాయి. ఇక్కడ revanth reddy గారికి పక్కలో బళ్ళల్లో ఉంటారు వాళ్ళ పార్టీలోనే. ఇప్పుడు ఆయనకి ప్రమాదం బీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి ఎంత ఉందో వాళ్ళ పార్టీలో నుంచి కూడా అంత ఉంటుంది. కాబట్టి ఆయన కత్తుల బోన్లో కత్తుల మీద నాట్యం చేయాల్సిన పరిస్థితి. ఆయన ఏమైనా చేయాలనుకున్నా చేయలేడు, చేయొద్దు అనుకున్నా మానలేడు. చాలా ఉంటాయి వాళ్ళకి. అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. పక్కలో బళ్ళాలు కొండ సెలవులు వేసుకుని పడుకున్నట్టు ఆయన. కాబట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మీరు చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి లేదు. కూటమి ప్రభుత్వం వచ్చింది, అప్రతిహత విజయం సాధించింది. వాళ్ళకి ప్రజలందరూ కూడా ఏకపక్షంగా పట్టం కట్టారు. వీడు వద్దురా బాబు అనుకున్నారు జగన్. అటువంటప్పుడు వాళ్ళకి ఇచ్చిన అధికారం దాన్ని సాధారణంగా మీరు కానీ నేను కానీ ఏమనుకుంటామంటే వచ్చిన వెంటనే ఓ రౌండ్ వేయాలి కదా అనుకుంటాం. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ, వాళ్ళ చేష్టలు, వాళ్ళ భాష, వాళ్ళ అరాచకం, వాళ్ళ దుర్మార్గం, వాళ్ళ అక్రమం, వాళ్ళ అవినీతి, డే లైట్ రాబరీ ఇవన్నీ చూసిన తర్వాత ఒళ్ళు ఉడికిపోతూ ఉంది అందరికీ. మీకు లేత వంకాయ నిప్పుల మీద కాలుస్తే ఎలాగైపోతారు అలాగే అయిపోయారు జనం అందరం వీడి దెబ్బకే, జగన్ దెబ్బకే. అలా వీళ్ళందరూ కూడా పచ్చడి వంకాయ అంటారు దాన్ని, అలాగా పచ్చడి వంకాయలాగా అయిపోయారు అందరూ. దాంతో కొత్త కొత్తలు ఆడిపోతాను. మీకు ఇక్కడ రాజకీయ పార్టీల మధ్య కార్యకర్తలు కొంచెం ఆవేశ ఆగ్రహావేశాలు ఉండడం సహజం. కానీ సాధారణ ప్రజలు కూడా మేము ఫేస్ చేస్తున్నాం అది. ఎందుకంటే ఎక్కడన్నా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా లేకపోతే ఎవరినన్నా కలుసుకోవడానికి ఏ కార్యక్రమం కాఫీ తాగడానికి వెళ్ళినప్పుడు కూడా ఈ ఏమి లేనివాడు ఫోన్లోనే చేసి చెప్తున్నారు, ఏంటండి ఇలా వదిలేశారు మీరు, అప్పుడేమో అలా చెప్పేవారు ఇలా చెప్పేవారు అని మమ్మల్ని అంటున్నారు. ఓ రకంగా చెప్పాలంటే ఇది నిజంగానే జరుగుతుంది. ఇది పరిపాలన విషయంలో ఎవరికి అభ్యంతరం లేవు, పరిపాలన బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు వాళ్ళు. అది ఎవడు అడిగాడండి మిమ్మల్ని అని అడుగుతున్నారు కూడా ఇంకా.
<laughs>
ఇవన్నీ ఇప్పుడు మీ పెన్షన్లు ఇస్తున్నారు, లేకపోతే మీకు అమరావతి అన్నీ చేస్తున్నారు, లేకపోతే పోలవరం ఇవన్నీ చెప్తున్నారు అనుకోండి, కంపెనీలు తీసుకొస్తారు అవన్నీ. ఇప్పుడు బ్రహ్మానందం అడుగుతాడు సినిమాలోనే ఆలీని, ఆలీ బ్రహ్మానందం గారిని అంటాడు పోకిరి సినిమాలోని, ఆలీ డబ్బులు అడగకుండానే పా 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 అంటాడు. ఎవడు అడిగాడు రా నిన్ను, దెబ్బ కర్ర ఇచ్చుకుని కొడతాడు అలాగా అలాగా అంటున్నారు నన్ను. మేము ఇవన్నీ చేస్తున్నారు కదండి అంటే ఎవరు అడిగారు మిమ్మల్ని, ముందు వాళ్ళు వదిలేసి ఆ పాములన్నీ, కట్ల పాములు, పొడపాములు, రక్తపింజర్లు, కొండ సెలవులు, తాసుపాములు, గోధుమ త్రాసులు, నల్ల త్రాసులు, ఇవన్నిటిని మా మీద వదిలేసి మీరు ఏం చేస్తే సుఖం ఉంటుంది మాకని అడుగుతున్నారు.
<laughs>
ఇది సమస్య. దీన్ని పరిష్కారం చేయడానికి పోనీ వాళ్ళు ఏమైనా పని చేయట్లేదా, ఇంట్లో పడుకున్నారా అంటే ఒకటి గమనించండి, ఒక తుఫాన్ వస్తుంది, చాలా నష్టం చేస్తుంది. ఒక సునామీ వస్తుంది, చాలా విపత్తు, భయంకరమైన విపత్తు అది. వరదలు వస్తాయి, ఊళ్ళకు ఊళ్ళు, ఏళ్ళు ఇళ్ళు అన్నీ కొట్టుకుపోతాయి. భూకంపం వస్తుంది, లేకపోతే ఒక పాండమిక్ కరోనా లాంటి తుడిచిపెట్టేసి ఉపద్రవాలు వస్తాయి. ఒక్కోదానికి ఒక్కో రకమైన నష్టం, కష్టం, బాధ, ఆర్థిక నష్టం, సామాజికంగా అన్ని రకాలుగా దెబ్బతినిపోతాం మనం. ఇవన్నీ ఒకేసారి వస్తే ఎలా ఉంటుందండి? ఒక్కొక్కటి వచ్చినప్పుడే మనం కష్టపడ్డాం. విజయవాడ వరదలో మునిగిపోయినప్పుడు బాబోయ్ బాబోయ్ అనుకున్నారు. హుదూద్ తుఫాను వచ్చినప్పుడు, అలాగే పాండమిక్ కరోనా లాంటిది వచ్చినప్పుడు, వైరస్ వచ్చినప్పుడు, సునామీ వచ్చినప్పుడు, ఇవన్నీ బాధలు, భూకంపాలు వచ్చినప్పుడు ఇవన్నీ బాధలు పడతాం. ఇవన్నీ ఒకేసారి వచ్చినాయి అనుకోండి, అది ఎంత కష్టం. దాన్ని ఎవడన్నా దాన్ని సరి చేయడానికి ఎంత టైం పడుతుందండి? ఇప్పుడు ఇలాంటివన్నీ ఒక్కొక్కటి వచ్చినప్పుడే దాన్ని మళ్ళీ సరి చేయడానికి ఒక్కో ముఖ్యమంత్రికి 6 నెలల్లో, ఒకటి 3 నెలల్లో, చంద్రబాబు లాంటి 15 రోజులు పట్టింది కదా.
తట్టుకోవడానికి టైం పడుతుంది.
ఇవన్నీ ఒకేసారి వస్తే ఎలాంటి ఉపద్రవం, విపత్తు, నష్టం జరుగుద్దో అలాంటి నష్టం జగన్మోహన్ రెడ్డి వచ్చినట్టు 5 ఏళ్ళలో జరిగిందండి. దాన్ని మర్రి చెన్నారెడ్డి గారు అబ్బాయి మర్రి శశిధర్ రెడ్డి గారు 2012-13 ఆ ప్రాంతంలో చెప్పాడు మనకి. ఆయన ఏం చెప్పాడంటే, సీమాంధ్రకు పొంచి ఉన్న పెనుముప్పు జగన్మోహన్ రెడ్డి అని పేపర్లో పతాక శీర్షికల్లో వచ్చింది అది. సరే ఈయన ఏదో అలా అంటాడు, ఆయన కోపమేమో అనుకున్నాం మనం, అనుకున్నాం కదా అప్పుడు. అది నిజం, అది కోపం కాదు, నేను అలాంటి వాడినే పింకీ అన్నట్టుగా చేసాడు కదా ఇతను. 5 ఏళ్ళు ఎక్కడా ఎవరిని ఏ రకంగా వదిలిపెట్టకుండా వ్యవస్థల్ని సర్వనాశనం చేశాడు. రాజ్యాంగం చట్టం అనేటువంటి దాన్ని అపహాస్యం చేశాడు. కోర్టు ఆదేశాలను బేఖాతరు చేశాడు. దోపిడీ యథేచ్ఛగా చేశాడు. పట్టపగలే ఎవడన్నా దొంగ రాత్రులు చేస్తాడు దొంగతనం, ఇతను డే లైట్ రాబరీ చేశాడు, పట్టపగలు దోపిడీ చేశాడు.
మరి అన్ని చేసిన జగన్మోహన్ రెడ్డిని కూటమి ప్రభుత్వం ఏం చేయబోతుంది సార్?
బందిపోటు దొంగలు వాళ్ళు కూడా ఏదో అంకినగాడికి పట్టుకుపోయి మిగతా వదిలేసిపోతారు వాళ్ళు. ఇతను ఏం కాకుండా సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని 25 ఏళ్లకి తాకట్టు పెట్టేసిపోయాడు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఒక బాంబు దాడి జరిగినప్పుడు, ఒక విధ్వంసం జరిగినప్పుడు కుప్పకూలిపోతే దాన్ని ఆ శిథిలాలు శకలాలు పోగొడుతున్నారు వీళ్ళు. ముందుంది ముసళ్ళ పండుగ, ఎవరిని వదిలిపెట్టి ప్రసక్తి నాకు తెలుసు, వీళ్ళు ఎవరిని వదిలిపెట్టట్లేదు, వాళ్ళ మీద చర్యలు ఏ రకంగా ప్లానింగ్ ఉందనేటువంటి నాకు తెలుసు అండి. దాన్ని మనం కొంచెం చెప్పలేం, చెప్పకూడదు. అయితే మనకు చూడడానికి ఏమనిపిస్తుంది, ఇదిగో వాడిని వదిలేశారు, ఇదిగో ఈడిని వదిలేశారు, వీడు ఇంకెలా మాట్లాడుతున్నాడో అని అనిపిస్తుంది ఖచ్చితంగా. మాకు కూడా బాధ ఉంది.
నిన్న కాక మొన్న రోజా గారు కూడా
వీళ్ళందరూ కూడా మనల్ని ఏమీ చేయట్లేదు, చెయ్యలేరు, ఎందుకంటే వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితుల్లో సిస్టమ్ను కూడా పాడు చేసిపోయారు వాళ్ళు. సిస్టమ్ అంటే వ్యవస్థ, యంత్రాంగం, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఉద్యోగులు, రెవెన్యూ అన్ని డిపార్ట్మెంట్లు సర్వనాశనం చేసేసి అందులో వీళ్ళు పాములు పెట్టేశారు. ఆల్రెడీ రాజశేఖర రెడ్డి వాళ్ళు పాములు పెట్టాడు చాలా అట్లా. అప్పుడు పిల్లలు పాము పిల్లలు అయ్యి ఇప్పుడు పెద్ద అయిపోయినాయి అవన్నీ. రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు పాము పిల్లలన్నీ తెచ్చి పాడేసాడు మన దాంట్లోనే. ఆ పిల్లలన్నీ పాము పిల్లలన్నీ పెద్ద అయిపోయి బాగా కూరలు గీరలు వచ్చేసి ఉన్నాయి ఇప్పుడు. అయ్యే ఉంటాయి. ఎక్కడి నుంచి తెస్తారు వీళ్ళందరినీ? మ్యాక్సిమం క్లీన్ చేసుకుంటూ వస్తున్నారు. అయినా వీళ్ళు చేయాలంటే ఇప్పుడు సపోజ్ చంద్రబాబు నాయుడు గారు ఒకరిని అరెస్ట్ చేయాలని ఆదేశాలు ఇచ్చారనుకోండి, నిజంగా వాళ్ళ మీద చూసుకుని చర్యలు అని చెప్తారు. అంతేగాని ఆయన కూడా అటు ఇటు బయలుదేరలేడు కదా. డీజీపీ గారు చెప్తారు, డీజీపీ గారు ఇంకో ఆఫీసర్కి అప్ చెప్తాడు, ఆ ఆఫీసర్ ఇంకొకరికి అప్ చెప్తాడు, వాళ్ళు వెళ్ళి లేడండి ఇంటికాడని చెప్తాడు వచ్చి. ఏం చేస్తారు మీరు? ఇలాంటి పరిస్థితుల్లో చాలా దారుణమైన పరిస్థితి. వీళ్ళు పదే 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 హెచ్చరిస్తే తప్ప ఒక పని అవట్లా.
అందాక ఏం చేశారంటే, సరే చాలా పగడ్బందీగా ఎక్కడా వెసులుబాటు ఇవ్వకుండా వాళ్ళకి పూర్తిగా బిగించాలి, ఫిక్స్ చేయాలి అన్న ఉద్దేశంతో కొన్ని వ్యవహారాలు చేస్తున్నారు. ఆ క్రమంలో మనకి ఆలస్యం అయిపోతున్నట్టు అనిపిస్తుంది. కానీ ఈ ఆలస్యం అవ్వడానికి కారణాలు ఉన్నాయండి, సహేతుకమైన కారణాలు ఉన్నాయి. చూడటానికి మనకి ఏమనిపిస్తుంది, వీళ్ళు వాళ్ళు చట్టపట్టాలు వేసుకుంటున్నారు, వీళ్ళ అలాంటి లొసుగులు ఉన్నట్టు డెఫినెట్గా కొన్ని ఉన్నాయి, అలాంటివి లేకపోలేదు. అది ఆ పార్టీ పెద్దల దృష్టికి కూడా వెళ్తుంది. వాళ్ళు కూడా మాలాంటి వాళ్ళు దొబ్బుతూ ఉంటాం కదా వాళ్ళని, ఏంటండి ఇది అంటే ప్రైవేట్ సంభాషణలో కూడా చెప్తాం, ఏంటి ఇది చాలా అన్యాయంగా చెడ్డ పేరు వస్తుంది చూసుకోండి అని ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు వాళ్ళు. ఆ క్రమంలో కొన్ని చర్యలకు ఉపక్రమిస్తున్నారు. అది ముందు వెళ్ళిపోయే లోపల మనకి మీరు ఏదైనా డిన్నర్కి వెళ్ళారనుకో, అక్కడ మీకు ఒక స్టార్టర్స్ పెడతారు కదా, అలాగే అందాక వర్రా రవీందర్ రెడ్డిని, బోరుగడ్డ అనిల్ని వాడేశారు అన్నమాట లోపల.
బోరుగడ్డని
ఇది అందాక స్నాక్స్ తింటా ఉండంటారు బాబు, భోజనం ఫుల్ మీల్స్ పెడతాం మీకు తర్వాత అని చెప్తున్నారండి.
ఎప్పుడు ఆకలితో ఉన్నారు సార్ ఆంధ్ర ప్రజలు.
అదే అదే అక్కడ మీకు రెస్టారెంట్కి వెళ్తారు మీరు, అంటే నేను ఎందుకు పోలుస్తానంటే మీకు చాలా క్లియర్గా అర్థం అవ్వాలని చెప్తున్నాను. స్నాక్స్ వస్తాయి, అది తింటూ ఉంటారు, ఆకలి వేస్తూ ఉంటుంది మీకు. ఫుడ్ ఏది రాలేదు లోపల చైనీస్ చేసేవాడు చేయగలిపోయిందండి, అందుకని కొంచెం లేట్ అవుతుందండి చెప్తారు. లేకపోతే ఇలా వర్కర్ రాలేదండి, లేకపోతే వాడు కొంచెం లేట్ చేస్తున్నాడు, సరిగ్గా వింటలేదండి మాట, ఇలాంటి కారణాలు చెప్తారు. అచ్చంగా అలాగే జరుగుతుంది అక్కడ. ఆ రెస్టారెంట్ యజమానికి కానీ, ఆ రెస్టారెంట్ ఎయిమ్ కానీ, ఉద్దేశం కానీ మిమ్మల్ని ఆకలితో కూర్చోబెట్టాలని కానీ, మీకు సర్వీసు తేడా చేయాలని కానీ ఉండదు. మిమ్మల్ని సంతృప్తికరంగా పంపించాలనే చూస్తాడు. కానీ కొన్ని అక్కడ పరిస్థితుల లోపల అనుకూలత లేక ఇబ్బంది వస్తుంది. సేమ్ అలాంటిదే ఇక్కడ సిస్టంలో కూడా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు అలా పాడు చేసిపోయాడు, అత్యాచారం చేసాడు అతను. సిస్టమ్ని ఎవడన్నా వాడుకుంటాడో, లేకపోతే అవినీతి చేస్తాడో, లేకపోతే వాళ్ళ చిన్న పెద్ద పనులు చేయించుకుంటాడు. కానీ అతను అత్యాచారం చేసేసి వెళ్ళిపోయాడు వాళ్ళందరినీ. వాళ్ళందరూ చెడిపోయి ఏం చేయాలో తెలుసు. అందులో విచిత్రం ఏంటంటే 300 మంది మంచి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ ఒక రకమైన భయం, ఆందోళన ఉంటుంది. ఏంటి వీళ్ళు ఇలా సరిగ్గా సహకరించట్లేదు, వీళ్ళు ఏం చేస్తారో తెలియదు, రాజకీయ నాయకులు అందరూ ఒకటే, ఆడికి సహకరించారని చెప్పి వీళ్ళు పని పడుతున్నారు, రేపు వీళ్ళకి సహకరిస్తే రేపు ఆడొచ్చి మళ్ళీ మన పని పడతాడు, ఆ భయం ఉంది. ఆ భయాందోళన తొలగించాలి ఒకటి. వీళ్ళ మధ్య నేను అందులో చెప్పాను, చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం మీద మల్టీ టాస్క్స్ బహుముఖంగా ఉన్నాయి వాళ్ళ మధ్య సమస్యలు, వాళ్ళ చేతిలో వాళ్ళు ఫేస్ చేయాల్సినవి. రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, ఓ పక్క నుంచి వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, దానికి కావాలంటే సంపద సృష్టించాలి, పెట్టుబడులు తీసుకురావాలి, ఉపాధి కల్పించాలి, భవిష్యత్తుకు భరోసా ఇవ్వాలి. అసంపూర్తిగా జగన్మోహన్ రెడ్డి చెడగొట్టేసిన పోలవరం కానీ, అమరావతి కానీ ఇలాంటివన్నీ వాటిని లైన్లో పెట్టాలి వాళ్ళు. ఇవన్నీ సక్రమంగా చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు మొదలెడతారు.
అమరావతి పనులు మొదలైపోతే టెండర్లు పిలిచేస్తున్నారు, దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. పోలవరం పనులు మొదలెడతాయి. ఇంక వీళ్ళకి ఖాళీగా ఉంటుంది కదా, ఈసారి ఆడిని తీసుకురంటారు ఈయన తీసుకురండి మొదలెడతారు. ఏమి don't worry, ఎవరిని విడిచిపెట్టరు. అందాక శాంపిల్గా మీకు వారం రోజుల్లో ఫైబర్ నెట్కి సంబంధించి జీవీ రెడ్డి గారు నిన్న ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టాడు. అందులో వ్యూహం సినిమాకి సంబంధించి రామ్ గోపాల్ వర్మ అన్న అతను ఒక డైరెక్టర్కి డబ్బులు వెళ్ళినాయి. అందులోంచి ఆ సినిమాని కనీసం వాళ్ళు వాలంటీర్లు 2 లక్షల మంది కదా, వాళ్ళు కూడా చూడలేదు.
1800 మంది చూసారు.
అంటే నీ బతుకు ఏం బతుకు ఇది, మేము ఒక వీడియో మాట్లాడుతున్నా 5,000 10,000 మంది చూస్తున్నారు కదా, నువ్వు అంత గొప్ప డైరెక్టరు, నువ్వు సినిమా తీసి ఒక ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో బలవంతంగా దూరిపేస్తే కూడా 2,000 మంది చూడలేదంటే,
అసలు ఇంకా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ వీళ్ళందరినీ ఇమిటేట్ చేశారు కదా సార్.
పైగా నీ ఇష్టమైన చేష్టలు వెర్రి వెర్రి చేష్టలు చేసావు. మీకు అందాక ఈసారి సూప్లాగా వస్తాం. స్టార్టర్స్ అయినాయి కదా, సూప్ వస్తుంది ఇప్పుడు, స్వీట్ అండ్ సార్ సూప్ వస్తుంది ఇప్పుడు. రావుగోపాలవరం లోపలేస్తారు. దాని తర్వాత పేరు నాని ఒకడు అటు ఇటు తిరుగుతున్నాడు కదా, అతనికి ఇప్పుడు అక్కడ ఏమైందంటే వాళ్ళ మీద కేసులు కట్టిన తర్వాత ఎవడో ఒకడు కొంచెం అడ్డం పెడతారు, ఎవడో ఒకరు రికమెండేషన్ చేస్తారు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకున్న పరిచయాలు, గతంలో వీళ్ళు వాళ్ళకి చేసిన సాయం, వాళ్ళు వీళ్ళకి చేసిన సాయం, ఇలాంటివన్నీ ఉంటాయండి. మరి లేవు బొత్తుగా. ఇప్పుడు ఒక సామాన్య కార్యకర్తకి ఒక పౌరుడికి ఉన్నంత భావోద్వేగాలు, ద్వేషాలు, కోపం, ఆగ్రహం వాళ్ళకు ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు అబౌవ్ the all, మనకన్నా పైన ఉన్నారు వాళ్ళు. వాళ్ళు అనుకుంటున్నారు కనీసం వీళ్ళందరూ సామాన్య ప్రజలు, వీళ్ళందరూ భటులు, మేము రాజులు అనుకుంటారు నాయకులు కొంతమంది. ఎందుకంటే వాళ్ళకి ఒక రాజకీయ పార్టీ వేదికగా వాళ్ళ కార్యకర్తల భుజాలు కాయలు కాసేలాగా మోస్తే ఆ పల్లకీ ద్వారా వీళ్ళ భుజాలను తొక్కుకుంటూ వాళ్ళు పదవుల్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఒక సెటిల్మెంట్ అయిపోద్ది, వాళ్ళకు స్థిరత్వాన్ని సాధిస్తారు. వాళ్ళకి అప్పుడు ఏ పార్టీ అయినా ఒకటే. అర్థమైందా మీకు? తెలుగుదేశం పార్టీలో ఎదిగామని చెప్పి తెలుగుదేశం పార్టీలోనే ఉండాల్సిన అవసరం వాళ్ళకి లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదో పార్టీలో పోవచ్చు అంటే వాళ్ళకి ఆప్షన్ ఉంది. ఇక్కడ ఆప్షన్ లేదు ఎవరికంటే కార్యకర్త ఒక భావావేశంతో, భావోద్వేగంతో, ఎమోషనల్ కనెక్టివిటీతో ఉంటాడు ఒక రాజకీయ పార్టీతో. మీరు ఎంత డబ్బు ఇచ్చి ఏం చేస్తే కూడా ఇంకో పార్టీలోకి వెళ్ళడం. నాయకుడికి ఎదిగిన తర్వాత ఆడికి అన్ని అవలక్షణాలు అబ్బుతాయి. అప్పుడు అతనికి ఆప్షన్ కనపడుతూ ఉంటుంది, ఇది కాకపోతే ఇంకోటని. కాబట్టి వాళ్ళు అలాగే ప్రవర్తిస్తారు. వాళ్ళందరినీ కంట్రోల్ చేసుకుంటా వాళ్ళని అదుపు చేస్తా, ఇదొక సమస్య మళ్ళీ ఈ లీడర్లకి, ఈ కూటమి ప్రభుత్వం పెద్దలకి ఇదో సమస్య. వీళ్ళందరినీ లైన్లో పెట్టుకోవాలి. వాళ్ళు ఏదైనా అన్నారనుకో, కుల కవచం అని ఉంటుంది ఆ తీర్థరీతలకి.
మీకు కత్తి డాలు ఉంటుంది కదా, ఎవరన్నా కొట్టేస్తుంటే కాసుకుంటారు కదా, అది తీస్తారు. మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు మీరు, అది ఇది అని మాట పేపర్లు వచ్చినాయి చూసారా, ఇలాంటి మాటలు మాట్లాడతారు. అవన్నీ కూడా సరిదిద్దుకుని రావాలి మరి. ఎందుకంటే ఎవడి నోటికి వచ్చిందో వాడు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎన్నికల ముందు మళ్ళీ ఒకరిని ఎవరినో భూతంలా చూపించినప్పుడు వాడు నిజంగానే భూతం రా బాబా, భూతం పని పడుతున్నాం అనేటువంటిది చూపించాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. అది చేయకపోతే వాళ్ళు నష్టపోతారు.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సొంత పార్టీలోనే పాములు ఉన్నాయన్నారు. ఆయనకు కూడా ఇలాంటి కష్టాలు ఉన్నాయి కదా సార్. మరి ఈయన చేయగలుగుతున్నప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుంది?
ఇక్కడ
ఈయనకున్న పవర్స్ ఏంటి, వాళ్ళకి లేని పవర్స్ ఏంటి సార్?
ఇప్పుడు మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే అండి, రేవంత్ రెడ్డి గారైనా, కిరణ్ కుమార్ రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి అయినా, లేకపోతే ఇంకొకరు ఎవరైనా వాళ్ళకి life time achievement CM seat రావాలి. అలా అయిపోయింది, వచ్చేసారు కదా. ఇంకా వాళ్ళు కొత్తగా రావాల్సింది ఏముంటుంది ఇంకా? అర్థమైంది మీకు? చంద్రబాబు గారి పరిస్థితి ఏంటంటే 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు, 4వ అయ్యాడు. ఈ రాష్ట్రాన్ని ఏదో ఒకటి చేయాలి, చరిత్రలో ఉండిపోవాలి, ఇలాంటి కూర్చున్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకే సమస్యలు ఉంటాయి. ఒక్కసారి మంత్రి చేయి గణనాథ నువ్వు వాడకుంటే ఒట్టు పెట్టు అంటారు. అలాగా ఒకరోజు రాజులాగా ఒక టర్మ్ సీఎం అయిపోవడం ఇంకో లైఫ్ టైం అచీవ్మెంట్. వాళ్ళకి ఇంక మరీ వేరే ప్రత్యేక ఉన్న టైంలో బాగా చేయాలనుకుంటారు. వాళ్ళు ఏం చేయాలో మంచో చెడో ఏదో ఒకటి చేసిపోతారు. దానికి ఇంకా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఒక ఛాన్స్ కావాలన్నాడు, ఇచ్చేసారు, ఇష్టమైనట్టు చేసిపోయాడు. అతన్ని చెప్పుకుంటారు చరిత్ర, ఓరు బాబు వీడు వచ్చేటారు బాబు ఇలా చేసాడని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిది ఏంటి, ఇప్పుడు మీరు ఈ కుర్చీ మీద దూకారనుకో, నెక్స్ట్ స్టెప్ సినిమాలో యాక్ట్ చేస్తూ ఉంటారు చిరంజీవి గారు, లేకపోతే వీళ్ళు సినిమాలు స్టార్టింగ్ నుంచి సినిమాలు చూస్తూ ఉంటారు కదా, చిన్నప్పటి నుంచి మీరు చూసుంటారు కదా. ఓ సినిమాలో గోడకి దూకాడు అయినా మళ్ళా సినిమాలో కొంచెం కొండెక్కి దూకమంటారు, మళ్ళా సినిమాలో హెలికాప్టర్ నుంచి దూకేమని అడుగుతారు. అంటే సాలదు, మళ్ళీ గోడెక్కే దూకాడు మొన్న అలాగే దూకాడు అంటారు, అంటే సరిపోదా. అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రజల వద్దకే పాలన, ప్రజలతో మీ ముఖ్యమంత్రి, పనిచేసే ముఖ్యమంత్రి, ఇలాంటి నినాదంతో వెళ్ళాడు, భలే పేరు తెచ్చుకున్నాడు. తర్వాత ఈయన రాజకీయాలు అనేటువంటి ఎన్నికల వరకే, తర్వాత కలిసి పనిచేద్దాం దొంగలతో కూడా కలిసి పనిచేశాడు ఆయన. దాని ప్రభావం 2004లో దారుణంగా ఓటమి. తర్వాత మళ్ళీ ఉద్యమం, సంక్షోభాలు, తెలంగాణ ఉద్యమం, రాజశేఖర్ చనిపోవడం, ఈ డేట్ మొఖం వేసుకుని ఓదార్పు యాత్రలో అసలు ఈ పార్టీ ఏమైపోతురా బాబులు వెళ్ళిపోరు అందరూ. అలాంటి పరిస్థితులు 2014లో తప్పనిసరి పరిస్థితుల్లో అనివార్యంగా ఆయన ముఖ్యమంత్రిని చేసుకున్నారు, ప్రజలు చేసుకున్నారు. అప్పుడు మళ్ళీ ఇదే సమస్యలు ఆయనకి. హైదరాబాద్ని సైబరాబాద్ నిర్మాణం చేసాము, అక్కడ విజన్ 2020 చేసాము, దీన్ని కూడా ఏదో ఉద్ధరించాలి అని ఆయన రాజకీయం అనేటువంటిది మానేసి అభివృద్ధి మీద దృష్టి పెట్టాడు. అది నచ్చలేదు చాలామందికి.
రకరకాలుగా వాళ్ళకి అధికారంలో ఎలాగోలాగ రావాలి. ఎవడేమనుకుంటే ఒక రాయి వేస్తారు, పని జరుగుతుంది. వస్తే కొండ పోతే వెంటుకనండి వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళందరికీ వస్తే కొండ వస్తుంది, లేకపోతే ఇంటికి పోద్ది.
అయితే మళ్ళీ
ఇప్పుడు చంద్రబాబు గారికి ఏంటి, వచ్చినా పోయినా కొండే అని చేతాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఇది గమనించాలి మనం. revanth reddy చేసాడు, జగన్మోహన్ రెడ్డి చేసాడు, పట్టు కొట్టేసాడు, ఏమనుకుంటే చేస్తాడని చంద్రబాబు గారిని మనం చేయమని అడగకూడదు, ఆయన చేయడు కూడా. ఇది తెలుసుకోవాలి ఫస్ట్. దాన్ని మనం చేతగారితనంగా మనం భావిస్తే మనకన్నా అవివేకి, వివేక శూన్యుడు, విజ్ఞానహీనులు ఇంకెవరు ఉండరు.
రైట్ సార్, ఈ అంశం మీద చాలా మందికి ఉన్న డౌట్స్ క్లారిఫై అయిపోతాయి ఈ దెబ్బతో. Thank you so much sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.